నువ్వెప్పుడైనా నీ జీవితంలో అన్నీ కోల్పోయిన పరిస్థితిని చూసావా? అలాంటి సమయంలో నీ చుట్టూ ఎవ్వరూ కనిపించరు. నీకు సహాయం చేయడానికి ఏ ఒక్కరూ ముందుకు రారు. అప్పుడు మన మనసు మనను ఒక ప్రశ్న అడుగుతుంది, ఇదేనా నీ ప్రపంచం? నిజంగా నువ్వు ఇన్నాళ్ళున్నది ఈ ప్రపంచంలోనేనా? నిజంగా వీళ్ళంతా నీ వాళ్ళేనా? లేక నువ్వు ఊహించుకొని భ్రమపడ్డావా? ఇలా మనసు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక మనలో మనం మౌనంగా ఉండిపోతాం. మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు, మనం అంతా బాగున్నప్పుడు మన చుట్టూ అందరూ ఉంటారు. కానీ కొన్నిసార్లు క్షణాల్లో అంతా జరిగిపోతుంది. ఉన్న పలంగా నీ దగ్గరున్నదంతా పోతుంది. అప్పుడు మనతో ఎవరుంటారు? కనీసం వెనక్కి చూడకుండా వెనుదిరిగి ఎవరు వెళ్ళిపోతారు అనేది మనకు కూడా అర్థం కాదు. ఇక్కడే నా అనుకున్న వాళ్ళందరి నిజస్వరూపాలు బయటపడతాయి. అప్పుడు నువ్వు తెలుసుకుంటావు ఈ ప్రపంచం ఎంత నిర్దయగా ఉందో, ఎంత జాలి లేకుండా ఉందో. అప్పుడు నీ మాటల్లో ఎంత ఆవేశం, ఎంత తాపమున్నా నీ హృదయం మాత్రం ఖాళీగా ఉండిపోతుంది. నువ్వు నమ్మిన వాళ్ళు, నిన్ను నమ్మిన వాళ్ళు, జీవితంలో నువ్వు ధైర్యం చెప్పితే నిలబడిన వాళ్ళు ఇప్పుడు నీ పరిస్థితి చూసి మౌనంగా ఉండిపోతారు. కొంతమంది నిన్ను చూసి వెనక్కి తిప్పుకుంటారు. అప్పుడు నువ్వు గ్రహిస్తావు, నిజమైన బలం మన దగ్గర ఉంది. మన గురించి మనం, మన కోసం మనం ధైర్యంగా నిలబడడంలో నిజమైన బలం ఉంది అని. అప్పుడు నువ్వు అన్నీ కోల్పోయినప్పటికీ ఒక్క విషయంలో మాత్రం గెలుస్తావు. నిజమైన నీ వాళ్ళెవరో తెలుసుకుంటావు, నిజమైన నీ బలమేంటో తెలుసుకుంటావు, నిజమైన నీ సంపదేంటో తెలుసుకుంటావు. ఇక అప్పటి నుంచి నువ్వు ఎవరి దగ్గర దేనికోసం నటించాల్సిన అవసరం ఉండదు. ఎవరి దగ్గర దేనికోసం ఎవ్వరిని ఇంప్రెస్ చేయాల్సిన అవసరం ఉండదు. నీతో నువ్వు ఒంటరిగా ఉంటావు, హాయిగా ముందుకు సాగుతావు. నీ మాట, నీ మౌనం, నీ బాధ అన్నీ నువ్వే అవుతావు. అవే నిన్ను విజయవంతంగా ముందుకు నడిపిస్తూ ఉంటాయి. అప్పుడు నీకు ఒక్కసారిగా నీ జీవిత పాఠం అర్థమవుతుంది. నీతో నువ్వు ఉంటే చాలు, నాకు ఎవ్వరూ అక్కరలేదు అని.
అప్పుడు నీ ఆత్మబలం పెరుగుతుంది. అలా నీ ఆత్మబలం ఎంత పెరిగితే ఈ ప్రపంచం యొక్క నిర్దయని, జాలిలేని హృదయాన్ని అంతగా నువ్వు తట్టుకోగలవు. అప్పుడు నీకు నీవుగా నీ మనసుని ఒక ప్రశ్న అడుగు. నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు ఎంతమంది నీ వాళ్ళు నీ దగ్గరున్నారు? అన్నీ పోయిన తర్వాత ఎంతమంది నీ వాళ్ళు నీ చుట్టూ ఉన్నారు అని. నీ మనసు నుంచి వచ్చిన ఈ ఒక్క సమాధానం చాలు నువ్వు నీ జీవితానికి కొత్త దిశను నిర్దేశించుకోవడానికి, కొత్త లక్ష్యాన్ని సాధించడానికి. కాబట్టి నువ్వు ఈరోజు పడిపోయినా, నేలకూలిపోయినా దాన్ని ఓటమిగా చూడవద్దు. నీ జీవితానికి ముగింపుగా అనుకోవద్దు. అది నీ జీవితానికి కొత్త ఆరంభంగా చూడు. ఎందుకంటే నీ వద్ద నువ్వు మాత్రమే మిగిలావు. ఆ ఒక్క నువ్వు చాలు మళ్ళీ నీ జీవితాన్ని గెలిపించడానికి, విజయపథంలో నడిపించడానికి. కాబట్టి గుర్తుంచుకో, నువ్వు అన్నీ కోల్పోయినప్పుడు నీ దగ్గర మిగిలేది నీ ఆత్మబలం, నీ ఆత్మశక్తి, నీ ఆత్మవిశ్వాసం. వీటిని నువ్వు ఎప్పటికీ కోల్పోకుండా ఉంటే ఇవే నిన్ను విజయం వైపు నడిపిస్తాయి, నీ జీవితాన్ని మళ్ళీ ఉన్నతంగా నిలబెడతాయి.